WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి కొత్త సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జనవరి నెలలో meena rashi వారందరికీ ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు నిజంగా అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశుల్లో meena rashi ఒకటి నాన్న.
meena rashi ఎప్పుడూ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
అంటే ఏళ్ళనాటి శని నాన్న. ప్రస్తుతానికి జన్మరాశిలో శని meena rashi లో, ద్వాదశంలో రాహువు, అర్ధాష్టమంలో గురుడు. ఇవి కొంచెం ప్రమాదకరంగా ఉండేటువంటి ఇవి. అందులో లాంగ్ రన్లో ఎక్కువ కాలం ఈ గ్రహాలు అక్కడే ఉండిపోతాయి. రాహుకేతువు కానివ్వండి, గురుడు కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువ కాలం ఉండిపోయేటువంటివి, శని కావచ్చు ఇట్లాంటివి. కాబట్టి ఇక్కడ ఏళ్ళనాటి శని ప్రభావం మొన్నటిదాకా వెనక్కి వెళ్ళి వక్రగతంలో వెనక్కి వెళ్ళి మరలా రుజుమార్గంలో ముందుకు వచ్చేసారు ఆయన. ఇప్పుడు వచ్చినప్పుడు ఆ వెనక్కి వెళ్ళినప్పుడు ఛాన్స్ బాగుంది, ఓ మాట చెప్పాలంటే. మరలా ఇప్పుడు ముందుకు వచ్చాడు కాబట్టి ఇంకాస్త బలాన్ని పుంజుకుంటాడు, ఇంకాస్త ఎక్కువ బాధ పెట్టడానికి కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. శని భగవానుని ప్రసన్నం ప్రసన్నం చేసుకుంటే చాలు, అన్నీ ప్రశాంతంగా ఉంటాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలు వద్దు కాక వద్దు, వాహనాలు అంతకంటే వద్దు. ప్రభుత్వ వాహనాలు ప్రయాణం చేయండి, కొంతమేరకు బెటర్గా ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది. ఇంట్లో లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టుకోవద్దు. ఏదన్నా మాట వచ్చింది మౌనంగా పక్కకి వెళ్ళిపోండి, ఒక గంట తర్వాత వచ్చి మాట్లాడండి, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పిల్లల్ని తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సపోర్ట్ చేయడం ద్వారా భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి శత్రుత్వం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళు చేసేటువంటి చెడు పనులకి వత్తాసు పలకడం ద్వారా. కాబట్టి పిల్లలు చెడు పనులు చేసినప్పుడు మందలించడం అవసరం, కానీ వాళ్ళు మనం ఇంకాస్త ప్రోత్సహిస్తున్నట్టు కరెక్ట్ కాదు కదా నాన్న. కాబట్టి మందలించడం మంచిది. అలాగే కుటుంబంలో పెద్దల అనారోగ్య సమస్యలు లేనటువంటి అవకాశం ఉంది, అది కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక ఉద్యోగ వ్యవహారాల్లోకి వస్తే ప్రభు ప్రభుత్వపరమైనటువంటివి, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగ వ్యవహారాల్లోకి వస్తే వీళ్ళకు కూడా కొంచెం చుక్కెదురుగానే ఉంటుంది. కానీ అంతో కొంతో కొంత మేరకు ప్రశాంతత ఒక ఇరవై రోజులు, నెలలో ఇరవై రోజులు దాటిన తర్వాత మిగిలిన పది రోజులు మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అలాగే అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు, టెంప్ట్ అయిపోయి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, అవి లాస్ అయ్యేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. అలాగే ఆర్థికంగా అప్పులు చేయవలసి రావటం, ఉన్న డబ్బులు అనవసరంగా ఖర్చు అయిపోవటం, అనవసరమైనటువంటి వస్తువుల మీద మనం ఇన్వెస్ట్ చేయటం, మళ్ళీ చివరి మన అవసరానికి వచ్చేసరికి అవి లాస్ రావటం వల్ల, మనకు నష్టం రావడం వల్ల మనం ఇన్వెస్ట్ చేయాలి ఇంకో వస్తువు ఏదైనా కొనుక్కోవాలన్నా ఇంట్లోకి అవసరమైనా వాటికి కూడా ఇవి అమ్ముకున్న తర్వాత కూడా మనం ఇంకా తప్పు చేయవలసినటువంటి పరిస్థితి రావడం, అవి తీరడానికి కూడా చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే meena rashi లో ఉండేటువంటి వాళ్ళకి విదేశీ ప్రయాణాలకి మాత్రం చాలా సానుకూలంగా ఉంటుంది నాన్న.
విదేశం వెళ్ళాలి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మంచి ఉద్యోగ స్థితి, విద్యాస్థితి, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వాడిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వీళ్ళకి చెప్తున్నానన్న హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి యోగం ఉంటుంది. వీళ్ళకి ఒక్కళ్ళకి మాత్రం యోగం ఉంటుంది తప్పనిసరిగా. శత్రువుల్ని మొత్తం పక్కన పెట్టేసుకుంటూ వీళ్ళని జయించేసి ముందుకు వెళ్ళిపోయి మంచి స్థానం పొందేటువంటి అవకాశం రాజకీయ నాయకులు కనపడుతూ ఉంది. దాంట్లో కొంతమంది శత్రువులు అవుతుంటారు, కొంతమంది మిత్రులు అవుతుంటారు. ఎవరో ఒక్కరి వల్ల తప్పనిసరిగా వీరికి మంచి సహాయం పొందుతారు. దాని ద్వారా ఉన్నత స్థానం పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ తక్కువ, అలాగే ట్రాన్స్ఫర్స్ కూడా ప్రతికూలమైనటువంటి వాతావరణంలోకి ఊళ్ళలోకి ట్రాన్స్ఫర్స్ అవ్వటం, తద్వారా బాధపడటం, భార్య చోట భర్త చోట కుటుంబం చోట ఉండిపోయే పరిస్థితులు రావడం ఇలాంటివి ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా అవసరంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ మీనరాశిలో ఉండేటువంటి రైతులు కూడాను కొంచెం కష్టపడాల్సినటువంటి పరిస్థితి, వాళ్ళకు కూడా కొంచెం ప్రతికూలంగానే కనపడుతుంది. ధాన్యం కూడాను ఈ ఎలుకలు కొట్టడం, పందికొక్కులు కొట్టడం, వర్షానికి ఎక్కడన్నా నీళ్ళల్లో తడిసిపోవడం ఇట్లాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా పండ్ల తోటల వాళ్ళు పూత రాలిపోయి నష్టం ఎక్కువగా వాటిల్లేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించాల వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సినిమా రంగం వారి పరిస్థితికి వస్తే వీరు కూడా చుక్కెదురుగానే ఉంటుంది నాన్న. పెద్దగా అవకాశాలు వచ్చినట్టు ఉంటాయి కానీ చివరి దాకా వచ్చేసి చేజారిపోతూ ఉంటాయి. ఎవరో అసలు సంబంధం లేనటువంటి ఒక అనామకుడు కొట్టుకొని పోవటం, వీళ్ళకు ఉండేటువంటి మంచి అవకాశాన్ని, ఇలాంటివి ఎక్కువ కనపడుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళకి ఆర్థికంగా మానసికంగా కొంచెం నష్టం వాటిల్లడం, బాధ కలగడం ఇట్లాంటివి ఎక్కువ జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి మీనరాశి వాళ్ళకి. అంతేకాకుండా ముఖ్యంగా మీనరాశిలో ఉండేటువంటి వీళ్ళందరికీ ఇన్ని రకాల సమస్యలతో పాటు అనారోగ్య సమస్య కొంచెం ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతుంది. తలనొప్పి ఒకటి, బోన్స్కి సంబంధించినటువంటి ఈ కన్న మన ఎముకలకు సంబంధించినటువంటి బాధలు, నొప్పులు ఇట్లాంటివి ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంది. జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ అంటుంటాం. ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువగా ట్యాబ్లెట్స్ అవి వాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, చికిత్స పొందాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ రాశి వాళ్ళు కొన్ని విధాల బాగుంది, కొన్ని విధాలు బాగాలేదు, న్యూట్రల్గా ఉంది అనుకునేటువంటి పరిస్థితుల్లో ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తేనన్నా ముఖ్యంగా మనకి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం అనేటువంటిది, రాహుగ్రహం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిరాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం, ఈ రెండు శ్లోకాలు కూడా ప్రతి నిత్యం ఇరవై ఏడు సార్లు ఇరవై ఏడు సార్లు పారాయణ చేసుకొని చక్కగా ముష్టి వాళ్ళకి వడలు, అలాగే నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచి ఆవుకు పెట్టడం, ఒక పద్దెనిమిది వడలు తీసుకొని ముష్టి వాళ్ళకి పంచిపెట్టడం ద్వారా తప్పనిసరిగా అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావడానికి మంచి అవకాశం ఉంటుంది నాన్న.
మీన రాశి వారు ఎప్పుడు జాగ్రత్తగానే ఉండాలి.
అంతే, కొంచెం ఏళ్ళనాటి శని కదా, అందుకని.
ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవును గురుగారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.